హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. మనం పైపింగ్ వేయటం వల్ల లుక్ అనేది ఎంత హైలైట్ అయింది చూడండి. బ్లౌజ్ అనేది చాలా బాగుంది చూడడానికి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను ఎలా కుట్టానో మీకు కూడా అర్థమవుతుంది. అయితే దీన్ని గమ్ పెట్టి జాయిన్ చేశానండి. దీనికోసం ఇంకో వీడియో స్పెషల్గా ఒక వీడియో రూపంలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మెయిన్ డాట్ వేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ మనం కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలాగ క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. చంక దగ్గర ఈక్వల్గా ఉండాలన్నమాట, కొంచెం పైకి కిందకు ఉండకూడదు. అప్పుడే షేప్ అనేది బాగా నిలబడుతుంది. ముందుగా తయారు చేసుకున్న షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని ఎలా జాయిన్ చేసుకోవాలో కూడా స్పెషల్గా చాలా వీడియోస్ ఉన్నాయి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఫస్ట్ పాదం వైపు పెట్టుకోవాలి. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని మీరు షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఖర్చులు అనేవి బయట కనిపించకుండా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది స్టిచ్ వేసుకోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఓకేనా? తర్వాత ఇంకొకటి, ఇది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా, తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి ఇలా పట్టేసుకుని చంక దగ్గర ఈక్వల్గా పెట్టుకుని ఇక్కడ స్టిచ్ వేసేయండి. అయిపోయింది. ఇక్కడ కూడా షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకోండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఎడమ చేతి వైపుకి 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు తీసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ ఒకటే తీసుకుని కుడితే పీల్కుపోతుంది అనమాట. లైనింగ్ క్లాత్ ఒకటి పెడితే కుడితే లుక్ ఉండదు. ఎందుకంటే ఇది మంచి శారీ బ్లౌజ్ కదా, పట్టు శారీ మీద బ్లౌజ్ కాబట్టి మన దగ్గర లేకపోతే ఏం చేయలేము. నా దగ్గర క్లాత్ ఉంది, అందుకనే నేను 3 ఇంచుల వెడల్పుతోటి ఒరిజినల్ లైనింగ్ రెండు తీసుకుంటున్నాను. ఇలాగా ఇక్కడ కూడా అంతే. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ మన వైపుకి ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అయిపోయింది, కాజా పట్టి రెడీ అయిపోయింది. ఒకసారి ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, అంతా కరెక్ట్గా ఉంది. షేప్ బెల్ట్ దగ్గరే కొంచెం ఎక్కువ వచ్చింది, దాన్ని మళ్ళీ విప్పేసి అడ్జస్ట్ చేసేసాను, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం కాటన్ క్లాత్ని తీసుకోవాలి, లైనింగ్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. 1.5 ఇంచు వెడల్పుతోటి తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ స్ట్రేట్గా కట్ చేసేసుకుని 1.5 ఇంచు వెడల్పుతోటి తీసేసుకోండి. ఎక్కువ ఉండకూడదు, 1.5 ఇంచే ఉండాలి. ఇలాగా కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. స్టార్టింగ్లో ఇలాగా పట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఎడ్జ్ దగ్గర లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. అయిపోయింది. మళ్ళీ ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద పెట్టి ఒక చూసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది చూసారా. ఎక్కువ తక్కువ ఏం రాదు, మహా అంటే ఒక పోగంత ఎక్కువ వస్తుందేమో అంతే, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ లైట్గా అంతే. ఇది అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత బ్యాక్ పార్ట్లో డాట్ వేసేసుకుందాం. డాట్ వేసుకున్న చోట ఏమన్నా మనకి బాగా ఇబ్బంది పెట్టేగా ఉంటే మాత్రం ముందుకు వెళ్ళకూడదు, సూదులు ఇరిగిపోతాయి అన్నమాట. కొంచెం ఇక్కడ కట్ చేసేసుకుని ఇట్లా కొంచెం ఇది ఇక్కడలాగా పూసలు అనేవి తీసేసుకుని ఇలా తీసేసుకోవాలి, లేకపోతే సూదులు ఇరిగిపోతాయి. ఎంత మనం జాగ్రత్తగా ఉన్నా కూడా సూదులు ఇరిగిపోతాయి. తీసేయాల్సిందే ఖచ్చితంగా. నెక్ దగ్గర ఏదైనా ఇబ్బంది పెట్టి ఉంటే ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని ఇలా మొత్తం కూడా చూడండి. మళ్ళీ సూదులు ఇరిగిపోతే మనకి ఇబ్బంది అండి, ఎన్ని సూదులు ఇరుగుతాయో కూడా మనకి కూడా తెలియదు అనమాట. సో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ మనకు అడ్డు వస్తుంది ఈ ఫ్లవరు. పెద్ద పెద్ద పూసలు ఉన్నాయన్నమాట. ఈ పూసలు తీయకపోతే మాత్రం సూదులు ఇరిగిపోతాయి. ఇలా కట్ చేసేసుకుని నీట్గా ఇప్పుడు స్టిచ్ వేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. దీన్ని కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కిందకి దిగిపోయినట్టు ఉండదు నడుము దగ్గర. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలని, అదే ఇదండి. సో దీన్ని కూడా కట్ చేసేసుకుని నీట్గా దీని మీద ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆది బ్లౌజ్ తోటి నడుము లూజు చెక్ చేసుకుని మార్కింగ్ వేసి పెట్టుకోవాలి. చూడండి, ఇదంతా కూడా మనకి కొంచెం దారాలు దారాలాగా ఉందనుకోండి, ఇలా తీసేసుకోవచ్చు అనమాట. ప్లెయిన్ లాగా అయిపోతుంది అక్కడ, ఫినిషింగ్ నీట్గా లేకపోతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలాగా ఇలా ఈక్వల్గా ఉండి స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి కొంచెం క్రాస్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుందాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. కానీ సైడ్కి ఖర్చులు ఎక్కువ మనకి జాయింట్లు పడతాయి అన్నమాట. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసే ముందు మొత్తం కూడా ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి. చిన్న టక్ ఇచ్చేసేయండి. దీనిపైన చూడండి కరెక్ట్గా సరిపోతుంది. దీనిపైన మనం కట్ చేసిన క్లాత్ ఉంది కదా, అది జాయిన్ చేసుకోవాలి. నేను అందుకనే కొంచెం ఎక్కువే కట్ చేసుకున్నాను, ఎందుకన్నా మంచిదని. కరెక్ట్గా వచ్చేసింది చూడండి, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇలా జాయిన్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇక్కడ కూడా సేమ్ అంతే. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి. టక్ దగ్గర కూడా ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. అంటే మళ్ళీ ఆర్మ్ లూజ్ దగ్గర మనకి ప్లస్ గుర్తు రాదు. ఇలా నీట్గా చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు నెక్కి నేను పైపింగ్ వేస్తున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని మొత్తం కూడా జాయింట్లు వేసేస్తున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే, స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ అనమాట. ఇలా చేయటం వల్ల మనకి చాలా బాగా పైపింగ్ వస్తుందండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ తీసుకుని, అంటే మన చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి ఎక్కడ సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నాకు కొద్దిగా నెక్ దగ్గర పడుతుంది కుట్టు అనేది పూసల మీద, కానీ మనం గట్టిగా లాగితే సాగిపోతుంది అనమాట. నేనే కొంచెం ఒక్కొక్క ఒక్కొక్క సూది కిందకి దింపుకుంటూ వస్తున్నాను. సో నాకైతే ఇరగలేదు. పెద్ద పెద్ద పూసలు లేవన్నమాట, చిన్న చిన్నవి ఉన్నాయి. పెద్ద పూసలు ఉంటే మాత్రం ఖచ్చితంగా సూది ఇరిగిపోతుందండి. చూసుకుని కుట్టుకోవాలన్నమాట. మనం సూది కిందకి దిగితే సూది ఇరిగిపోతుందా ఏంటనే చూసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారంటే దగ్గరగా నెక్క దగ్గరగా వేసేసారనమాట బుట్టాస్ అనేవి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా స్టార్టింగ్లో థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఎక్కడ సాగదీయకండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ స్లోగా రావాలి. నేను చెప్పాను కదా అక్కడ పూసలు ఉన్నాయి, చిన్న చిన్న పూసలని, అందుకని అనమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే చాలా బాగా ఫినిషింగ్ వస్తుంది. ఇలాగా స్లోగా ఇంకా పూస అడ్డొచ్చింది. ఇలా నీట్గా స్లోగా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్లోగా రావాలి. ఇక్కడ మళ్ళీ నాకు అడ్డు వచ్చింది, అంతేనండి, ఇంకా నాకు ఎక్కడ అడ్డు రాలేదు. రెండో సైడు హెమ్మింగ్ చేయించుకోవాలి మనం, కుట్టు వేస్తే బాగోదు. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా పైపింగ్ వేయటం వల్ల మనకి చాలా బాగుందండి లుక్ అనేది. థ్రెడ్ కట్ చేసేసుకుని లాస్ట్లో ఎడ్జ్ దగ్గర నీట్గా వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసేసుకోండి క్లాత్ని. అయిపోయింది. చూసారు ఎంత బాగుందో, ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకుందాం. అసలు నాకు ఏమి ఇబ్బంది అనిపించలేదండి, చాలా సింపుల్గా అయిపోయినట్టే అయిపోయింది. నెక్ దగ్గరే కొంచెం ఇబ్బంది పెట్టింది తప్ప ఇంకెక్కడా లేదు. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి రావాలి, మిగతాది బ్యాక్ పార్ట్కి రావాలి. మిడిల్లో పెట్టుకుని మాత్రమే ఇలా హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. అంటే హ్యాండ్ని ఒక చిన్న టక్ ఇవ్వాలి మిడిల్లో. ఆ టక్ అనేది షోల్డర్ దగ్గర పెట్టుకుని మన వైపుకి ఒక కుట్టు, ఆపోజిట్లో కుట్టు వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఈ సైడ్ కూడా అంతే, రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత సైడ్ జాయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసేయండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడు కలిపేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత నడుము లూజ్ దగ్గర కూడా అంతే. ఇక్కడ ఎక్కడ మధ్యలో బుటాస్ ఏం లేవులేండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్.
ఇలా నీట్గా, ఓకేనా. తర్వాత ఇంకొక స్టిచ్ రఫ్ ఇచ్చేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి కుట్టికి కుట్టికి మధ్యలో. ఎక్కువ ఉందనుకోండి ఒక కుట్టిప్పుకుంటే మరీ లూజ్ అయిపోతుంది అనమాట వాళ్ళకి, అందుకనే పక్క పక్కనే వేసుకుంటానికి ట్రై చేయండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. అయిపోయిందండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కాకుండా ఇప్పుడు ఫస్ట్ టైం ఆది బ్లౌజ్ చూసుకున్నాం కదా, రెండో సైడు కుట్టేటప్పుడు ఆల్రెడీ కుట్టిన దాంతో తీసుకోవచ్చు అనమాట. లేకపోతే మీరు ఆది బ్లౌజ్ని తీసుకున్న ప్రాబ్లం లేదు, ఇంకా ఈజీగా ఉంటుంది ఇలాగైతే. అయితే కొంతమందికి ఏంటంటే ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే మీరు దేని దానికి సపరేట్గా తీసుకోవాలి. నాకు దగ్గర ఇద్దరు కస్టమర్లు ఉన్నారు అలాంటి వాళ్ళు. ఇలా నీట్గా తర్వాత ఇంకొకటి ఇలాగా నేను ఓవర్లాక్ చేసేస్తాను ఎడ్జ్కి. తర్వాత ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. తర్వాత ఎడ్జ్కి లాస్ట్ కార్నర్కి, అంటే కింద లేయరు పైన లేయరు కలిసిన చోట అనమాట, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. అయిపోయింది. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను ఎలా జాయిన్ చేశాను అనేది నెక్స్ట్ వీడియో చూపిస్తాను, దాన్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోయిందండి, అసలు ఎక్కడ కూడా కష్టపడినట్టు కూడా అనిపించలేదు నాకైతేని. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఫినిషింగ్ తోటి ఎంతో సింపుల్గా ఎక్కడా కష్టపడకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. సింగిల్ పాదాన్ని వాడలేదు వర్క్ బ్లౌజ్ అయినా కూడా. సో ఈ టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే మీకు కూడా ఇంతే మంచిగా ఫినిషింగ్ వస్తుంది, కస్టమర్స్ కూడా పెరుగుతారు. Thank you for watching.